రారా రా. నేను 10 ఏళ్ళ నుంచి చూస్తున్నాను రా, నాకు ఒకటే అర్థమవుతుంది.
ఏంటి నాన్న?
ఇంకో 25 ఏళ్ళు చూసినా నీలో ఏ మార్పు రాదురా.
ఆర్టిస్ట్కి జుట్టు పోయండి నాన్న.
నీలో ఆర్టిస్ట్ ఉన్నాడు ఎవడో చెప్పాడు, ఎవడో చెప్పాడు.
అయ్యో రక్తం వస్తుందండి.
వీడు హంతకుడు అయిపోయాడే. ఈ ఓ మధ్య తరగతి తండ్రి మీద ఇంత వైలెన్సా? ఏమే ఎలా కన్నావే ఇలాంటి బేటాని మహా తల్లి? నేనేం పాపం చేశానే?
సోము, ఎదిగిన కొడుకుని ఎలాగైనా డీల్ చేయడం.
ఉంటున్న కుటుంబాన్ని ఎలాగైనా వదిలేడు. రేపటి నుంచి కొంపలా గడుస్తుంది.
టెన్షన్ ఏం లేదు నాన్న, ఆల్రెడీ డాక్టర్తో మాట్లాడేసా.
ఏమన్నాడు?
నెక్స్ట్ మంత్ నుంచి నువ్వు జాబ్లోకి వెళ్ళొచ్చంట. ఆ ముక్కని కూడా చెప్పానన్నాడు.
చెప్పవేంటి సోము?
హే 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 హే.
బాబు గారు లుంగి.
నేను జీవితంలో చేసినవి రెండే మిస్టేక్స్. ఒకటి, ఈ నా కొడుకు బతకడం చెప్తే డాక్టర్ గారు ఎలాగైనా నా పుత్రరత్నాన్ని బతికించడని అడుక్కొని బతికించుకున్నాడు చూడు, అదే అదే.
మరి రెండోది ఏంటి నాన్న?
నువ్వు అక్కడవే చాలని నా యవ్వనాన్ని ఎండగట్టుకున్నాను చూడు. దేవుడా, అదే నా రెండో మిస్టేక్.
బాబు గారు అరవకండి, ఆనందరావు వింటాడు.
ఎనడమేంటే అరగంట నుంచి లారీ టైర్ కింద కుక్క పిల్లల ఆ తలుపు వెనకాలే నక్కి చూస్తున్నాడు. అదిగో శామ్, ఓపెన్ చేయవే
బాబు గారు
తలుపులే. వదిలేరా, మీ అమ్మ ఏదో పిచ్చిది, ఏదో ఆవేశంలో మాట్లాడేసింది, వదిలే. అసలు ఇప్పుడు సమస్య నువ్వు తీసుకున్న డెసిషన్ అమ్మాయికి తెలిసిందనుకో ఏమవుతో ఆలోచించావు మరి?
కంపెనీ కారులో వచ్చేవాడిని, ఇవాళ ఆటోలో వచ్చా. అర్థం కాలా?
ఏముందిరా,
లిక్కీ వదలవే.
ఫెయిల్యూర్ చెతుక్కుంటూ వెళ్తున్నావు, ఏడ్చుకుంటూ తిరిగి వస్తావురా నా బేట. ఆ రోజు నేను నోటితో మాత్రం నవ్వనురా, అందరూ ఉన్న అనాథలా పడి చావరా.
అలాగే నాన్న, నాకు వచ్చిన క్యారెక్టర్ కూడా అనాదే.
ఇదిగో మన స్క్రిప్ట్.
Thanks.
ఇది మన షూటింగ్ షెడ్యూల్. క్యారెక్టర్కి ఉండాల్సిన క్వాలిటీస్.
Okay Rocky.
Ramp ఉంటుంది, అది క్యారెక్టరేషన్ అదిరిపోతుంది, నన్ను నమ్ము. నువ్వు కనుక చేసావంటే భయం. ఇంకోటి ఏంటంటే ఖాళీగా ఉన్న police station.
Rocky
Sir 1 minute, call చేసి రావచ్చు కదా. పద పద, కాల్ చేసి రావాల్సింది కదరా. నేను ఏదో నెరేషన్లో బిజీగా ఉన్నాను కొంచెం.
అది కదరా లోపల.
యాక్చువల్లీ నేనే చెప్దాం అనుకున్నాను, మనం ఈ సినిమా చేయట్లేదు. ఏంటంటే అనేది నీకు సాయంత్రం డీటెయిల్గా ఫోన్ చేసి చెప్తాను. నేను కొంచెం బిజీగా ఉన్నాను.
రే అసలు ఏం మాట్లాడుతున్నావురా? ప్రాబ్లం ఏంటి?
బిజీగా ఉన్నాను, ఒకసారి నెరేషన్ జరుగుతుంది, అయిపోయాక నేను కాల్ చేసి చెప్తాను. నేను కాల్ చేస్తా కదా,
రే ఆగరా. రే
1 minute.
ఆ ప్రొడ్యూసర్ ఏమైనా హ్యాండ్ ఇచ్చాడా? లేదా అబ్బాయి డబ్బులు పెట్టడంతో చేయనంటున్నాడా?
చెప్తా కదా, నేను సాయంత్రం చెప్తా కదా.
అలా కదరా చెప్పరా, I can take it రా. లేదంటే ప్రొడ్యూసర్ ప్రెషర్కి కాంప్రమైజ్ అయ్యవా? చెప్పరా, పర్లేదు.
ఏంట్రా కాంప్రమైజు? ఎలా కనపడుతుంది నీకు? నేను క్యారెక్టర్ లేదా నాకు?
అలా అనలేదురా.
ఏ కంప్లీట్ నా డిసిషన్ ఇది. నువ్వు సైతాన్ క్యారెక్టర్కి పనికి రావు. లోపల ఉన్నాడు చూసావు కూడా, ఆడి పర్సనాలిటీ అదిరిపోతుంది.
పోలీస్ అంటే పర్సనాలిటీ కాదు, సైకే అన్నావు కదరా. పైగా నన్ను గ్రేట్ అన్నావు.
ఏ ఏంట్రా దొబ్బుతున్నావు? నీకు నో చెప్పించుకోవటం ఏమన్నా కొత్త? లేటే లైఫ్లో ఫస్ట్ టైం ఇది, అలవాటే కదరా.
రాకీ
అది వేరు ఇది వేరురా. నాకు ఇది జస్ట్ క్యారెక్టర్ కాదురా. దీనికోసం ఫ్యామిలీకి దూరం అయ్యాను, అమ్మాయిని వదిలేశాను, లైఫ్ని రిస్క్లో పెట్టాను రా.
ఏ ఇవన్నీ నేను చేయమన్నారా? నాకే కాదురా, ఇక్కడున్న ఎవ్వరికీ కూడా నీమే నమ్మకం లేదు. ఎరా సెట్ అవుతాడు ఈడు పోలీస్ కింద?
ఈడు పోలీస్ ఏంటి సార్, కమిడియన్లా ఉంటాను.
రే నువ్వు చెప్పిందే నేను నీకు మళ్ళీ చెప్తున్నా. లైఫ్లో కొట్టించుకోవాల్సి వస్తే కొట్టించుకో, తొక్కాల్సి వస్తే తొక్కు. ఆ రోజు కొట్టించుకున్నాను, ఈరోజు తొక్కుతున్నాను. అభి, కొన్ని జాతకాలు అంతే, వెనకుంటానికే పుడతాయి. అందులో నువ్వు ఒకడివే. బయలుదేరు.
మైసమ్మా మార్చినావే పొట్టేగాని లెక్క.
రెండు చిల్లీ చికెన్ తీసుకో.
మొదటిసారి గిర్రు మంది కంట్లో నీటి సుక్క.
ఏంటన్నా, ఏమైందన్నా?
అవును బాబు.
పోసుగా తాత. కానీ నువ్వు కూడా సిర్రకు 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 తాండవం. సిర్రకు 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 సిర్రకు.
రే మలేష్, అన్న వస్తున్నాడు, మొత్తం అంతా క్లియర్ చేయించు.
అలాగే అన్నా.
అన్నా నేను చూసుకుంటా అన్నా.
బాయ్స్, అన్న వస్తుందట, అందరూ సైడ్కి వెళ్ళిపోండి. సైడ్కి.
నువ్వు వచ్చేయన్నా. ఎవ్రీథింగ్ ఓకే
దాదా. కూర్చో కూర్చో, ఇక్కడ కూర్చో పర్లా. అన్నా నువ్వు కూడా.
నువ్వు స్టార్ట్ అయిపో అన్నా.
సిర్రకు సిర్రకు సిర్రకు.
రేయ్, ఇంకా ఏంట్రా అక్కడ పక్కెళ్ళమని చెప్పే కదా.
పక్కొచ్చాం కదన్నా, ఇంకా పక్కెళ్ళాలా? సరే, ఇంకా పక్కెళ్దాం.
పక్క కాదు బే, వెనక్కెళ్ళు, వెనక్కి, గో బ్యాక్. ఓ అన్న వస్తే ఫోకస్లో ఉండకూడదు రా, చీకట్లోకి వెళ్ళు.
నేను వెళ్ళను బే, వెనక్కెందుకు వెళ్ళాలరా నా పావడా. వస్తా, ముందుకే వస్తా.
అన్న వచ్చాడంటే
ఎవడ్రా అన్న?
ఇక్కడ నేనే అన్నా. ఎడే అన్నా.
పక్కకు తప్పుకో, నా లాగి పారేస్తా తాగుబోతున్నా. కామెడీ పీస్ అన్నా.